Welcome to VSB media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. ఒక్క రోజులోనే తెగిపోయింది విశాఖ బీచ్లో కొట్టుకుపోయిన ఫ్లోటింగ్ వంతెన. ఆదివారం ప్రారంభించిన వైవి సుబ్బారెడ్డి మరుసటి రోజే ఘటన. సందర్శకులు లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం. విశాఖ బీచ్ను దగ్గర నుంచి చూసేందుకు సముద్రాన్ని ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫ్లోటింగ్ తట్టుకోలేక, ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జి సముద్ర ఫ్లోటింగ్ తట్టుకోలేక రెండు ముక్కలుగా విడిపోయింది. ఎక్కడైతే వ్యూ పాయింట్ ఉందో, సందర్శకులు నిలబడి వీక్షిస్తారో అదే పాయింట్ తెగి కొన్ని మీటర్ల దూరంలో వెళ్ళి అది ఆగింది. సందర్శకులు దానిపై లేకపోవడంతో అయితే పెను ప్రమాదం తప్పింది. అయితే అధికారులు ఏమంటున్నారంటే, ఇది మేము ట్రయల్ రన్ చేశాం అని ఒక సాకు చెప్తూ కవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. ఇక 8 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు. వైకాపా తెదేపాల నుంచి చెరో నలుగురు. పార్టీ ఫిరాయింపుల ఫిర్యాదులపై స్పీకర్ తమ్మినేని నిర్ణయం. ఆ స్థానాలు ఖాళీ అయినట్లు ఈసీకి సమాచారం. అనర్హతపై నేడు గెజిట్ విడుదల. తెదేపా అలాగే వైసీపీ పార్టీ నుంచి ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ తమ్మినేని సీతారాం అనర్హత వేటు అయితే వేశారనమాట. ఇక 5 ఏళ్లలో 500 కోట్ల అక్రమార్జనలో తోపులు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రజాప్రతినిధి సోదరుల అరాచకం అంటూ వార్త. ఇక శ్రీకాకుళం కడప రేట్ల పెత్తనం ఏంటి శ్రీకాకుళంలో అని మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు నిన్న. అలాగే నిన్న కుప్పంలో కృష్ణా జలాల విడుదలనైతే చెరువుల్లోకి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఒకసారి ఆయన ఏమంటున్నారు చూద్దాం. ప్రాంతాలకు అతీతంగా పథకాల అమలు. చిత్తూరు జిల్లా శాంతిపురం సభలో సీఎం జగన్ చెరువులకు కృష్ణా జలాల విడుదల. కుప్పం నియోజకవర్గాన్ని తానే ఉద్ధరించినట్లు ముఖ్యమంత్రి చెప్పుకోవడంపై స్థానికులు విస్మయం అనేది వ్యక్తం చేస్తున్నారు. అలాగే నిన్న చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళంలో రా కదలిరా సభ అయితే ఏర్పాటు చేశారు. తెదేపా జనసేన పొత్తు సూపర్ హిట్ అంటున్నారు. అభివృద్ధి నా పంతం, ఉత్తరాంధ్ర ద్రోహి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అలాగే 99 మంది అభ్యర్థులను ప్రకటించి యుద్ధానికి మేము సిద్ధం. శ్రీకాకుళం రా కదలిరా సభలో చంద్రబాబు. ఇక వైకాపా నేతల వికృత క్రీడలో హనుమ విహారీ అవుట్. రంజీ జట్టు కెప్టెన్సీ నుంచి విహారీని పీకేశారు. జట్టులో 17వ ఆటగాడైన వైకాపా కార్పొరేటర్ కుమారుని మందలించాడనే ఆగ్రహంతోనే తీవ్ర అవమాన భారంతో నిష్క్రమించిన క్రికెటర్ జీవితంలో ఆంధ్ర జట్టుకు ఆడబోనని ప్రకటన కూడా చేశారు. ఇక ఆంధ్రజ్యోతి, ఎట్టకేలకు అనర్హత, 8 మంది ఎమ్మెల్యేలపై ఎన్నికల ముంగిట వేటు. టీడీపీ వైసీపీ నుంచి చెరో నలుగురు. స్పీకర్ తమ్మినేని సీతారాం నిర్ణయం. కుప్పానికి ఎన్నికల నీళ్లు. బాబు కంటే ఎక్కువ చేశారని జగన్ గొప్పలు. బాబు 80% పూర్తి చేసి చేతికిస్తే మిగతా 20% కుప్పం బ్రాంచ్ కెనాల్కే 5 ఏళ్లు అయినా నీళ్లు రిజర్వేయర్ అంటూ కుప్పంలో ఎన్నికల స్టంట్ అంటూ వార్త. ఇక చెల్లిని కూడా చూడకుండా జగన్ ఆయన సైన్యం దూషిస్తుందంటున్న షర్మిల. నా గురించి నా భర్త గురించి వ్యక్తిగతంగా నానా మాటలు అంటోంది. ఒకప్పుడు ఈ చెల్లె పాదయాత్ర చేసింది, బాయ్ బాయ్ అని గద్దె దించింది ఈ చెల్లె. కాంగ్రెస్లో చేరానని అని తిట్టిపోస్తారా? వైఎస్ ఆశయాలు నెరవేర్చని జగన్ వారసుడా? రాజశేఖర్ రెడ్డికి నేనే సిసలైన వారసుడాని.
మద్యం నిషేధిస్తానని ఆయన అమ్ముతున్నాడు. రాష్ట్రంలో అక్కచెల్లెమ్మలు దీనిని గమనించాలి. జగన్ పాలనలో రాష్ట్రం 25 ఏళ్లు వెనక్కి. నిప్పులు చెరిగిన పీసీసీ చీఫ్ షర్మిల. అనంతరం ఎన్నికల శంఖారావం. ఇక పేద కుటుంబానికి నెలకు 5,000 ఏపీలో అధికారంలోకి రాగానే అమలు. ఇది Congress guarantee. AP CC chief CM Jagan రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. అనంత కాంగ్రెస్ సభలో మండిపడ్డ ఖార్గే. ఇక మా పొత్తు సూపర్ హిట్ అంటున్న బాబు. చెదరగొట్టేందుకు శతవిధలా జగన్ యత్నాలు. మా గెలుపును ఎవరూ ఆపలేరు. అబద్ధాలు చెప్పడంలో జగన్ పీహెచ్డీ. పథకాలు రద్దు చేసి వేల కోట్ల దోపిడీ. పేదల ప్రతినిధిని చెప్పుకుంటున్నాడు. 9 సార్లు కరెంటు ఛార్జీల పెంపు. పేదలపై 65 కోట్ల భారం. అయినా సిద్ధమని ప్రగల్భాలు. శ్రీకాకుళం రా కదలిరా సభలో టీడీపీ అధినేత ఆగ్రహం. ఇక వసంతకు మైలవరం టికెట్, దేవినేని ఉమకు మరోచోట అవకాశం. గురజాలలో జంగా కృష్ణమూర్తికి ఛాన్స్. మరికొన్ని స్థానాల్లోనూ కీలక మార్పులు. కొలిక్కిరాని దర్శి, గిద్దలూరు సీట్ల అంశం. ఇక టీడీపీలో చేరిన ఎమ్మెల్యే పార్థసారథి, భవకుమార్, తుమ్మల చంద్రశేఖర్ కూడా. రాజకీయాలకు విహారీ బలి. ఆంధ్ర యువ క్రికెటర్ గుడ్ బై. ఆంధ్ర క్రికెట్లో పెచ్చుమీరిన రాజకీయం. ఏసీఏలో వైసీపీ నేతల జోక్యం. అధికార పార్టీ నేత కుమారుడి కోసం హనుమ విహారీ కెప్టెన్ను తొలగింపు. అవమాన భారంతో ఆంధ్రాను వీడిన విహారీ. ఆత్మగౌరవం దెబ్బతిన్న చోట ఉండలేను, జన్మలో మళ్ళీ ఆంధ్రాకు ఆడనంటూ ప్రకటన. ఆటగాళ్ల మద్దతు విహారీకే. ఇక చంద్రుడిపై నిద్రలేచిన స్లిమ్, జాబిలిపై కఠిన రాత్రిని తట్టుకొని నిలబడిన జాపర్ ల్యాండర్. జూన్ నుంచి మూడోసారి బీజేపీకి 370 లోక్సభ స్థానాలు ఖాయం. ఎన్డీఏ 400కు పైనే, మోదీ ధీమా. 2000 రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. ఇక జ్ఞానవాపిలో పూజలు కొనసాగించవచ్చన్న హైకోర్టు. రమణ దీక్షలపై వేటు, దేవస్థానం నుంచి తొలగిస్తున్నట్లు టీటీడీ ప్రకటన. ధర్మకర్తల మండలి సమావేశంలో తీర్మానం. జీఆర్లు అర్చకులపై నిందారోపణలతో నిర్ణయం. ఇక కడప సుబ్బారెడ్డి ఈ భూమి నాదన్నాడు, ఎవడరా నువ్వు తంతానన్న మంత్రి ధర్మన. భూ కబ్జాలకు ఇదే నిదర్శనం, టీడీపీ నేతల విమర్శలు. ఇక ప్రముఖ గజల్ గాయకుడు పంకజ్ ఉదాస్ కనుమూత, కొన్నాళ్లుగా అనారోగ్యం, ముంబైలోని బ్రీచీ క్యాండీ ఆసుపత్రిలో తుదిశ్వాస. ఇక ఒక నిర్లక్ష్యం, 3 టైర్ల పంక్చర్లు, 10 మంది ప్రాణాలు తీసిన రోడ్డు ప్రమాదాలు, 34 మందికి గాయాలు. కాకినాడ జిల్లాలో టైర్ పంక్చర్ వేస్తుండగా లారీ డ్రైవర్ పైనుంచి దూసుకు వెళ్లిన బస్సు, 3 డ్రైవర్లతో పాటు స్థానికుడు మృతి. ఉరవకొండలో బొలెరో టైర్ పంక్చర్, 30 మందికి గాయాలు. కర్ణాటకలో వాహనం టైర్ పేలి ముగ్గురు కర్నూలు జిల్లా రైతులు మృతి. అన్నమయ్య జిల్లా బండపల్లిలో లారీని ఢీకొన్న బైక్, 3 మృతి. ఇక అలలకల్లా చెల్లా చెదురు, 24 గంటల్లోనే ముక్కలైన ఫ్లోటింగ్ బ్రిడ్జి. విశాఖ ఆర్కే బీచ్లో ఏర్పాటు చేసిన ప్రభుత్వం పర్యాటక శాఖ అనుమతి లేకపోయినా ఏర్పాట్లు. ఆర్కే బీచ్లో లోతు ఎక్కువ, పైగా రాళ్లు, ప్రమాదమని తెలిసి నిపుణులు చెప్పారంటూ నిర్మాణం.
పర్యాటకులు అందుబాటులో రాకుండానే సముద్రంలో చెల్లాచెదురైన అలల వంతెన, వంతెనపై ఎవరూ లేకపోవడంతో తప్పిన ముప్పు. ఇక సాక్షి, కుప్పంలో కృష్ణమ్మ కృష్ణా జలాలను విడుదల చేసిన సీఎం జగన్, బీడు భూముల్లోకి బిరబిర. నవరత్నాలతో కుప్పానికి 57 నెలల్లో 1400 కోట్లు అందించాం. 15,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. మరో 15,000 మందికి పైగా ఈ నెలలో పట్టాలు ఇస్తున్నాం. మీరంతా నా వల్లే, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటున్నా. సొంత గడ్డకే మంచి చేయని చంద్రబాబుతో రాష్ట్రానికి ఏం ప్రయోజనం? నీళ్లు పారాల్సిన కాలువను అవినీతి పారించే కాలువగా మార్చుకున్నారు. ఇంతకాలం ఆయన్ను భరించిన కుప్పం ప్రజలు సహనానికి జోహార్లు. నియోజకవర్గంలో 3 ప్రాజెక్టులకు శ్రీకారం, అనుమతులు మంజూరు. ఇక ఆశలతో ఉచ్చు, ఎన్నో ఇళ్లలో చిచ్చు. ఇదే మార్గదర్శి ఆర్థిక కుతంత్రం. పక్కా పన్నాగంతో అప్పులు, ఉచ్చులోకి చందాదారులు. డిఫాల్ట్ అయిన చిట్టీలు కొనసాగించి అప్పులు పెంచిన వైనం. ఒక చిట్టి డబ్బుల కోసం మరెన్నో గ్రూపుల్లో చేర్పించడం, ఆస్తులు అమ్ముకొని రోడ్డున పడుతున్న సామాన్యులు. బాధితులకు అండగా నిలుస్తున్న ప్రభుత్వం, ఫిర్యాదు చేసేందుకు రెండంచెల వ్యవస్థ అంటూ కథనం. ఇక స్కిల్ కేసులో చంద్రబాబు బెయిల్కు రద్దు చేయాల్సిందే. ఆయన కుటుంబ సభ్యులు అధికారులను బెదిరిస్తున్నాడు. ఇలా చేయటం బెయిల్ షరతులు ఉల్లంఘన కిందకే వస్తుంది. అందువల్ల చంద్రబాబు బెయిల్ రద్దు చేయండి. సుప్రీంకోర్టులో ఏపీసీఐడి విజ్ఞప్తి, కౌంటర్ దాఖలు చేయాలని బాబుకు ధర్మాసనం ఆదేశం. తదుపరి విచారణ మార్చి 19కి వాయిదా అంటూ వార్త. ఇక బాబు లీలా కేడర్ గోల, ఎవరిని ఎక్కడి నుంచి పోటీ చేయిస్తున్నారో తెలియక టీడీపీలో గందరగోళం. కొత్త నేతల పేర్లు చెప్పి నియోజకవర్గాల్లో ఐవీఆర్ఎస్ సర్వే, ఇదేమి గోల అంటున్న కేడర్. మైలవరం నుంచి పెనమలూరుకు దేవినేని ఉమా, గురజాల నుంచి నరసరావుపేటకు యరపతినేని, గంటాను ఏకంగా జిల్లా దాటించే ప్రయత్నం. విజయవాడ పశ్చిమలో తెరపైకి కొత్త వ్యక్తి అంటూ వార్త. ఇక 8 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు. అనర్హులుగా వైఎస్ఆర్సీపీ నుంచి నలుగురు, టీడీపీ నుంచి నలుగురు. వారిపై స్పీకర్కు వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఫిర్యాదులు. ఎమ్మెల్యేలను విచారించి వివరణ తీసుకున్న స్పీకర్ తమ్మినేని. ఇక క్లీన్ స్వీపే లక్ష్యం. నేడు మంగళగిరిలో వైకాపా వైఎస్ఆర్సీపీ కీలక సమావేశం. ఎన్నికల వ్యూహంపై నేతలకు దిశానిర్దేశం చేయనున్న సీఎం వైఎస్ జగన్. ఇక ఉత్తరాంధ్రకు ఊతం. శృంగవరపు కోటలో ఎంఎస్ఎంఈ పార్కు 531 కోట్లతో జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్కు అభివృద్ధి, ప్రపంచ స్థాయి సౌకర్యాలతో పరిశ్రమలకు ఆహ్వానం. జిందాల్ అల్యూమినియం ఫ్యాక్టరీ భూముల సద్వినియోగానికి గ్రీన్ సిగ్నల్ అంటూ వార్తలు. ఇక ఇవి ఈరోజు సాక్షిలో.